క్వయిల్ గుడ్లు మహిళా హార్మోన్ల సమతుల్యం మరియు పునరుత్పత్తి ఆరోగ్యానికి చాలా సహాయపడతాయి. ఇందులో ఉండే ముఖ్యమైన పోషకాలు ఈ ప్రక్రియకు ఎలా దోహదం చేస్తాయో ఇప్పుడు చూద్దాం. సెలీనియం థైరాయిడ్ గ్రంథి సక్రమంగా పనిచేయడానికి అవసరం. థైరాయిడ్ హార్మోన్లు జీవక్రియ మరియు శరీరంలోని ఇతర హార్మోన్ల సమతుల్యానికి చాలా కీలకం. క్వయిల్ గుడ్లలో ఉండే సెలీనియం ఈ గ్రంథిని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. జింక్ పునరుత్పత్తి వ్యవస్థకు చాలా ముఖ్యమైన ఖనిజం. ఇది హార్మోన్ల ఉత్పత్తిలో, ముఖ్యంగా ఈస్ట్రోజెన్ మరియు ప్రొజెస్టెరాన్ వంటి వాటిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ హార్మోన్లు అండం విడుదల మరియు గర్భాశయపర ఆరోగ్యం కోసం చాలా అవసరం. క్వయిల్ గుడ్లలో ఉండే బి విటమిన్లు, ముఖ్యంగా బి డోనా మరియు బి సిక్స్, హార్మోన్ల సమతుల్యానికి దోహదం చేస్తాయి. విటమిన్ బి సిక్స్ ప్రొజెస్టెరాన్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. విటమిన్ బి ఆరు ఫెర్టిలిటీని పెంచడంలో మరియు అండం నాణ్యతను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ పోషకాలన్నీ కలిసి క్వయిల్ గుడ్లు మహిళా హార్మోన్ల సమతబలయాన్ని మెరుగుపరచడానికి మరియు ఆరోగ్యకరమైన పునరుత్పత్తి వ్యవస్థకు తోడ్పడటానికి ఒక సహజమైన మార్గాన్ని అందిస్తాయి.